Meters. Turn left.
నీ ఇంకా నీకెందుకు కాము కూర్చొని.
What's happening?
Turn left అంటే ఇప్పుడు ఎన్ని లెఫ్ట్లు రైట్లు తిరిగేమో,
అంటే ఇక్కడికి వెళ్ళి మ్యాప్ తీసారు చూడు, అది ఇంకా హైలైట్.
What's happening?
అది ఇంకా Great.
What's up? Hey, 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 hey.
చిన్న బాగా వేడిగా ఉన్నట్టుంది, కూర్చో. ఇంకా
పైన చాలా చల్లగా ఉంది.
చాలు చక్కగా
గాలి అయితే చల్లగా వస్తుంది.
సూపర్.
కళ్ళలోంచి నీళ్లు కారుతుంటే ఐస్ ముక్కల్లో అయిపోతుంది.
ఉండమ్మా, నీ పన్ను కానీయమ్మా, వాడు చూసుకుంటున్నాడు కదమ్మా.
జరగండి ఇప్పుడు ఇప్పుడు
స్క్రీన్ వేసేయండి, ఎండ రాదు అప్పుడు.
ఏమైంది?
చేతుల్లో ఉండి వాడు ఎక్కాడు మళ్ళీ.
వైజాగ్ నగరం.
Turn left.
అడ్డా ఉన్నాడేమో అని
మనం అక్కడి నుంచి వచ్చాం అసలు చెప్పాలంటే, ఆ పెద్ద కొండల నుంచి. ఈ పెద్ద కొండల నుంచి మనం వచ్చాం.
అందుకని కొండ జాతర కొండ జాతర లాంటివి వచ్చేసారు మామ.
ఇక్కడ బోర్డులు అమ్ముతారు, జింజర్ ఉంటే తీసుకుందాం ఏమన్నా అమ్మితే.
మామిడాలా ఉంటుంది అత్త, చూద్దామా?
Head south.
అలాంటివి ఏమి ఉండవేమో ఇక్కడ. ఏ ఇక్కడ కూడా ఇల్లు కట్టుకుని ఉన్నారండి జనాలు. అరకులాగా అరకులాగే అంటారా? అరకులాగే అంటారా ఇదిను? అరకులాగే ఇక్కడ జనాలు ఉంటున్నారు. ఇదిగో ఇల్లులు ఉన్నాయి,
ఏ అంత ఎక్కువ లేదు, అరకు చాలా పబ్లిక్. అరకు ఒక అరకు ఒక టౌన్ అయిపోయింది కదా.
చాలా ఇల్లులు అయితే ఉన్నాయి ఉండడం. మరి ఇంకేంటి నాలుగైటడు ఖాళీ అయిపోద్ది వచ్చేయాలి అది ఇది అన్నారు.
మరి ఇది ఇది టిపికల్ ఘాట్ రోడ్ బుజ్జి, డ్రైవింగ్ కష్టం అవుతుంది.
అదే
ఎందుకంటే టూ వే కాదు, ఇది ఒకే సింగిల్ రోడ్డు.
అదే ట్రైబ్స్ ఉంటారంటారా ఇక్కడ కూడా?
ఉంటారు, తక్కువలో ఉంటారు కొద్దిగా, ఖచ్చితంగా ఉంటారు.
ఇదిగో వీళ్ళందరూ ట్రైబ్సే. ఇదిగో ఇల్లు ఉన్నాయిగా, ట్రైబ్స్, ట్రైబల్ పీపుల్ ఉన్నారు ఇక్కడ. చూసారా, ఆవులు గేదెలు కూడా మేపుకుంటూ అరటి మొక్కలు వేసుకుంటూ ఉన్నారు ఇక్కడ జనాలు.
చలి చలి చలి.
వచ్చింది మళ్ళీ పెద్దది.
ఇంకా అవ్వలేదు, అయిపోయింది అనుకున్నాం మనం, ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం.
అది అసలైన
వావ్, రోడ్డు కనిపిస్తుంది ఇక్కడ, ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది.
దిగేటప్పుడు ఉంటాయి ఫుల్ బ్రేక్ పట్టుకునే దిగాలి గట్టిగా.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
నిజమే మామ. నేను జస్ట్ ఇప్పుడు అనుకున్నాను, ఎక్కేటప్పుడు బాగానే ఎక్కేసాను, దిగేటప్పుడు ఎలా దిగుతాం అని.
ఓ బ్రో, ఇంకా ఎంతసేపు చూపిస్తుంది?
అసలు బ్రేక్ పట్టుకునే దిగాలి.
దిగుతూ జాగ్రత్తగా దిగండి నెమ్మదిగానే.
ఇంకా
మనం పది అర్జెంట్ ఏమీ లేదు.
ఇంకా గంట చూపిస్తుందా?
ఇంకా టెన్ కిలోమీటర్స్ మారిపోయిందంటే
అదేంటది ఇంకా గంట చూపిస్తుంది?
ఇంకా ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్
వీళ్ళు నిజంగా వీళ్ళు చూసి వెళ్తున్నారా? అడిగెళ్దాం, ఇంక ఊరికి వెళ్ళిపోద్దాం ఎట్లా వెళ్తూనే ఉంటే.
వెళ్ళిపోతున్నారేమో చూడండి. అదే
టెంపుల్ వెళ్తున్నాం కదా.
నేను ఇంకా నల్లగా అయిపోయా.
మన టెంపుల్ కదండి వెళ్తున్నాం.
అయిపోయింది, నేను కనిపించిన
ఏ అక్కడ ఏవో ఉన్నాయి, జనాలు వెళ్తున్నారు.
మీ డాడీ ఏసీ ఆఫీసర్
అందరూ ఆపేశారు.
మనం ఆపేసాం. నీకు ఇప్పుడే అర్థమైందా?
ఆఫీసావా? ఏదో చల్లగా తగులుతుంది మరి.
ఓ బయట గాలిరా, బయట గాలి, బయట గాలి
ఓ
తాత చూడు మంచి చేస్తాడు.
సూపర్ స్ట్రీట్ కర్వ్ అయితే అట్లయితే ఇవన్నీ ఏంటంటే కొద్దిగా
కనుకో.
అందరూ ఫస్ట్ మీ వైజాగ్ బాగుపడాలి అంతేనా?
అంతే అంతే రే.
వాడేసుకో, విచ్చలవిడిగా వాడేసుకో, నా పేరు వాడుకో. ఎవడే
సతీష్ కూడా వచ్చినట్టున్నాడు కదా ఈ ప్లేస్కి ఒకసారి.
రాలేదు, ఇదే ఫస్ట్ టైం అందరూ కూడా.
అక్కడ దాకా వచ్చాము మామ, అంతే. ఎక్కడ
కాశీపట్నం దాకా.
ఎస్కోట
ఎస్కోట్ దగ్గర
అవునా, సతీష్ వచ్చాడు ఆల్రెడీ.
ఎస్కో
దానికి వీళ్ళకి ఎవరు రూట్ తెలీదు, రోడ్డు ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోతున్నారు.
నాలుగైదు సార్లు వచ్చాం అత్త, నాలుగైదు సార్లు వచ్చాను నేను డాడీ.
ఆహా
మ్యారేజ్ కానీ ఒకసారి, పిక్నిక్ ఒకసారి, అలా ఫంక్షన్స్కి వాటికి వచ్చాం ఇక్కడికి.
ఓకే.
అందరూ అనుకుంటుంటే కింద అడుగు పెట్టింది.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఏంటి ఇది పెట్టిందా వెలిసాడంట?
పెట్టే ఉంటారు, పెట్టి మహిమ వచ్చి ఉంటుంది అట్లా.
ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ. అక్కడికి వెళ్ళాలి మనం. ఏ చంటిగడ్డ ఇది కదా, నాన్న గుందు కదా.
అమ్మ
కాదు కదా వెనకాల బైకర్స్
వాటు కొండలు వాటు కొండలు వాటు కొండలు.
అక్కడ కొంచెం చిన్న లోయ ఉంది అంతే. వస్తుందంటే డబ్బులు దిబ్బే. కార్ ఆగింది రైట్ సైడ్, వ్యాన్ ఏదో ఆగింది అక్కడ, కరెక్ట్ దాని పక్కన అయితే లోయ ఉంది.
అవునా? ఇంకా పిల్లలు వస్తున్నాయి వెనకాల. ఎండ కూడా వాచిపోతుంది ఇక్కడ. ఒట్టి కొండే కదా.
ఇంకా పైకి ఎక్కడానికి లేదు అసలు, కింద దిగాలేమో.
అదే ఇంకేం లేదు అంత కోటపర్తి.
కోటపర్తి మనం మనకు దూరంగా పెద్ద మౌంటైన్ కనిపిస్తుంది.
అక్కడ వస్తున్నాయి చూడండి, అక్కడి నుంచి కనిపిస్తున్నాయి. చూ చూసావా చెర్రీ, అక్కడ కనిపిస్తున్నాయి చిన్ను.
వావ్ బ్రో బ్రో
అదిగో అక్కడ కనిపిస్తున్నాయి, అదిగో వెనకాతలు కనిపిస్తున్నాయి.
ఏ ఇంత కష్టపడి వస్తే ఖచ్చితంగా వాటర్ ఫాల్స్ water falls access ఉంటే ఎంజాయ్ చేయాల్సిందే.
అక్కడి నుంచి వస్తున్నాం మనం, అక్కడ కనిపిస్తున్నాయి కార్లు అవిను.
ఎక్కడ
ఆ కొండ మీద, అదిగో ఆ కొండ మీద కనిపిస్తున్నాయి చూడు రోడ్లు.
చూడు ఇప్పుడు బుజ్జి చూడు దిగుతున్నాం చూడు, పైకి వచ్చేసి దిగుతున్నాం.
ఇప్పుడు దిగుతున్నా.
నేను రైట్ సైడ్ చూడు, right side mountain తీయాలి నువ్వు.
yeah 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 అక్కడ మనం రావడం కూడా కనిపిస్తున్నాయి, అదిగో రోడ్లు కొంచెం కొంచెం కార్లు అవి రావడం, అదిగో అక్కడి నుంచి వస్తున్నాయి
ఆహా
ఈ టెంపుల్ కనిపించలేదు వరకు అది
చూడండి. అదిగో అవన్నీ అవన్నీ దాటి వచ్చాం మనం ఇప్పుడు. అదిగో అక్కడ రోడ్లు.
టెంపుల్ ఏది బ్రో?
ఆగలేదు, పోయింది మ్యాప్ పోయింది, మ్యాప్ ఎక్కడ కొట్టుకుపోయింది.
ఇంకే ఇంకేంటి మ్యాప్ ఏమి ఉండదు ఇక్కడ, ఇక్కడ సిగ్నల్స్ ఏ ఉండవు ఇక్కడ.
ఏ ఏంటిది హ్యాండ్? ఏ
ఏ రే జాగ్రత్త రే.
సీట్లు ఉన్నాయి కాబట్టి మనం బతుకుని లేకపోతే ఎగిరిపోయింది.
ఏ ఇక్కడ సెల్ టవర్ ఉంది రోయ్.
ఏ జియో వస్తుంది ఇక్కడ, అంబానీ వస్తున్నాడు ఇక్కడ.
అవునా? ఓకే ఓకే. ఇది సెల్ టవర్ కూడా ఉంది.
గాలి మారిపోయింది ఇక్కడికి వచ్చేసరికి.
ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం చల్లబడింది చూసారా.
మౌంటైన్ పైకి ఎక్కుతున్నాను.
వావ్, ఇది దగ్గర
ఏ చాలా స్లో.
జీవితం ఈ హౌస్ బాగుంది.
అదే బాబాయ్ చాలా స్లో అండి ఇక్కడ. బాగా లోయలు లోతులు
ఇది ఎవరో గెస్ట్ హౌస్ కట్టుకున్నారు,
ఇక్కడే కొట్టుకుని దెబ్బకి ఎలిఫెంట్లు, ఏనుగులు,
ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్ ఏదో ఉంటుంది, వీకెండ్ హౌస్.
వాటికి రిజిస్ట్రేషన్ కూడా ఉంటుందేమో.
టైగర్లు.
ఇంకెవరు రారు కదా.
ఇక్కడ ఇక్కడ అసలు ఇక్కడ అసలు కొనుక్కోకలేదేమో కదా,
మన స్లైడ్ ఇది ఇక్కడ
డైరెక్ట్గా వచ్చి కట్టేసుకోవడమే.
డైరెక్ట్గా వచ్చి కొట్టేసుకోవడమే శుభ్రంగా. ఇలాంటి ప్లేస్లో ఒకటి కట్టేసి పడ పెట్టేసుకోవాలి అంతే మనం.
ఇక్కడ ఎవరు గుర్తుపడతారు చెప్పు, ఎవరు గుర్తుపడతారు చెప్పు. ఈ కొండ మీద ఇల్లు మూలకి వెళ్ళి నీ ఇల్లు అంటావు, ఎవరికి తెలుస్తుంది?
అంతే, ఇక్కడ కట్టేసుకుంటాం, సంవత్సరానికి ఒకసారి తెచ్చేసి పడేసుకుంటాం సామాన్లు, బతకొచ్చు హాయిగా.
మనకి ఇప్పుడు గుర్తింపు తెలిసేది కదా, కార్లు కనిపిస్తున్నాయి. జస్ట్ ఇమాజిన్ ఒక ఐదు సంవత్సరాల ముందైతే ఎవరు ఎక్కడ ఆపారు ఇల్లు?
టెక్నికలీ నో.
ఆడమ్మాయి ఒక్కరితే. ఓ నాయన,
సైడ్ రైట్ సైడ్ నువ్వు నా వైపు చూడాలి చూడు.
హే మొత్తం ఫాగు.
ఎక్కడ బాగుంది కానీ ఆపోజిట్ ఈ టైంలో వస్తే చూడు స్లో.
నా స్టోరేజ్ ఎందుకు పెడతా?
ఇప్పుడు తీ అసలు రోడ్ రోడ్డు తీ. ఇప్పుడు ఎట్లా నీకు నిచ్చెన, కారు నిచ్చెన ఎక్కుతుంది అసలు. అయ్యి అయిపోయింది మనోడిది.
అవి వెనక్కొస్తుందేమో చూసుకోండి, ఆగలేదేమో.
ఇప్పుడు వెనకాల ఇంకో కారు వస్తుంది.
ఆగింది.
ఏ నాటకం
క్రెటా భలే స్టేబుల్ ఉంది హిల్.
అబ్బా ఇక్కడ కూర్చుంది.
దిగ్గులయ్యా
వెళ్ళరా బాబు, ఎక్కడ వెళ్తావు? కానీ వేడి తగ్గుతుంది కదా.
చాలా వేడి ఉంది.
ఇక్కడ ప్లేస్ ఇదా ప్లేస్.
సేమ్ అట్లానే ఉందో.
లెఫ్ట్ దించు, లెఫ్ట్ వస్తుంది లోయ. ఎవరన్నా అడిగారా ఇట్లా వెళ్ళిపోవచ్చా అని?
పోతున్నా.
డాడీకి ఫోన్ చేయకపోయా చిన్న ఒకసారి.
In one hundred fifty meters, you will arrive at your destination.
Yeah
Daddy manage చేస్తారు కదా ఇది ఇవి డ్రైవింగ్.
yeah just neck belt పెట్టుకో.
అమ్మా అయ్యో దేవుడా.
Can believe this is Vizag.
Yes,
Kailasagiri ఇలాగే ఉంటుంది.
కానీ ఇంత పీక్లో రాగలిగామంటే మంచి కాదు, టూరిజం బాగా డెవలప్ చేసారు.
చల్లగా ఉంది బయట.
మామూలుగా పీక్ ఎంత పీక్ అంత ఎందుకు ఊటీ అవన్నీ ఫేమస్ అయ్యాయి, చాలా హైట్లో ఉన్నానే కదా. ఇప్పుడు సిటీ అయిపోయింది ఊటీ. ఇప్పుడు ఆడికి వెళ్ళాలంటే మామూలు చెన్నై లాగా అయిపోతుంది. ఇటువంటి డెవలప్ చేయాలి ఇంకా.
చక్కగా రోడ్డు కూడా ఉంది. We can develop lot.
చిన్న జాగ్రత్త నాన్న, గట్టి పట్టుకో. లేదు కూర్చొని పో. ఇంకా
వచ్చినట్టే ఇంకా ఏం లేదు కొండ పైన.
ఎవరో ఇల్లు ఉంది చూడండి, ఒకే ఇల్లు ఇక్కడ
ఏమున్నా ఎలా అయిపోయినా కార్ దిగేసి అలా చెట్టు కింద కూర్చుంటే సూపర్ ఉంటుంది.
అంతే. కాసేపు ఏదో ఎంజాయ్ చేయడానికి అంతే.
తల తలగా ఏదేదో అవుతుంది.
ఇప్పుడు వ్యూ లెఫ్ట్ రైట్ది.
వావ్,
ఓ టెంపుల్ టెంపుల్ చూడు.
ఓ రోడ్డు అక్కడ ఉంది చూడు, ఏ టెంపుల్ అదిగో పైన, అదిగో ఎదుర్కొందా.
ఏది? ఇంకా అక్కడ అక్కడికి వెళ్ళాలి అయితే మనం
అక్కడికి వెళ్తే ప్రపంచం కనిపిస్తుంది అసలు.
అక్కడ వెళ్ళాలి. సూపర్. అక్కడ కట్టారంటే చూడండి టెంపుల్ని కట్టారా మరి ఏంటో మరి.
రాయి కట్ట మీద రామచిలుకవే.
చిన్న జాగ్రత్త, కొద్దిగా డౌన్గా ఉంది.
చిన్న గట్టి పట్టుకోకన్నా
పాటలు ఎవరు పెట్టారు?
మీ
Black
up సైడా
పాట ఉన్నంత మేళ నేను కట్ చేసుకోవాలి, లేదంటే ఇలా పెట్టేయచ్చు డైరెక్ట్.
check post, check post.
నేను Direct పెట్టేయడానికి ఎంతో తీసాం కదా, ఇది ట్వెల్వ్ మినిట్స్ అలా ఉంది. ఓహో, ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉందా ఏంటి?
One fifty three fifty.
అక్కడ ఇచ్చారు. అక్కడ ఏమన్నా
ఏంటండి?
ఫోన్పే ఉందంట ఇక్కడ.
ఆ రోడ్డు తీ, ఆ రోడ్డు తీ చెప్తా ముందు ఆ రోడ్డు తీ. అట్లాగే కార్ ఎక్కడ వెనకాల తిరుగుతా ఉంది. మళ్ళీ దూరాడు.
కరెక్ట్ హిల్ దగ్గర ఆపుతారు ఆ పోలీసు వాళ్ళు తెలుద్దాం. లెఫ్ట్ లెఫ్ట్ బుజ్జి లెఫ్ట్.
ఏ బాడీ తిరిగిపోయింది ఒకటి తిరిగిపోయిందా?
పడుకో.
ఏమైందిరా మళ్ళీ?
ఏమా?
ఏ వావ్.
జై హనుమాన్, జై హనుమాన్.
సూపర్.
ఏ ఆటో హాల్ ఆన్లైన్ ఉంది కదా.
కానీ చెట్లు లేదు పైన.
గోదావరి గట్టు మీద.
చెట్లే లేవు, ఇప్పుడే కడుతున్నారు కదా, అంతా క్లియర్ చేసుకుంటున్నారు. నో పార్కింగ్ అంటే ఇక్కడ. హో నాయన, ఇంత ఎత్తు ఎక్కాలా?
ఓర్ని మొత్తం ఊరంతా ఇక్కడే ఉంది.
హో నాయన,
జనాలకు చెప్పడమే ఆలోచిస్తాం.
గ్రేట్. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత చల్లదనం కొడుతుంది, ఏసీ కూడా పనికిరాదు ఎండున్నా.
మేము ఒకసారి వచ్చి.
అందరం పోసుకోవాలమ్మా, మేము పోసుకోవాలి అర్జెంటు.